సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మీ అందరిని కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. సో ఇది మన ఆర్థికంగా మన జీవితాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి ఒక గొప్ప అవకాశాన్ని మనకి ఇస్తుంది. అయితే ప్రస్తుతం మనం చేసే జాబు ద్వారా వీటిని నెరవేర్చుకోవడానికి ఎంతో కష్టపడుతుంటాం. చిన్న చిన్న కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిని నెరవేర్చుకోవడానికి ఈ నెట్వర్క్ మార్కెటింగ్ మనని మన కలల్ని నెరవేర్చడానికి చాలా గొప్ప అవకాశాన్ని మనకు కల్పిస్తుంది. సో అవేంటి అనేది ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. సో ఇక్కడ చూసుకుంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, మనకంటూ కొన్ని కలలు ఉంటాయి. సో అవేంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి house, okay, bank balance, car, gold and tours, education. So ఇవన్నీ కూడా మనము ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా ఈజీగా సాధించవచ్చు. సో ఎట్లా అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసుకుంటే మనకి నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఎన్నో కంపెనీలు ఉన్నాయి. అందులో కరెక్ట్ గైడ్ లైన్ ఉన్న కంపెనీ ఏదైనా ఉంది అంటే వెస్టేజ్ కంపెనీ అండి. సో ఆ వెస్టేజ్ కంపెనీలో మనం ఇప్పటివరకు మనం బయట ఏదైతే తీసుకుంటున్నామో ఆ ప్రొడక్ట్స్ని జస్ట్ ఒక షాప్ చేంజ్ చేయడం వల్ల, మనకు నచ్చి 10 మందికి రిఫర్ చేయడం వల్ల కంపెనీ ఎంత పెద్ద టర్న్ ఓవర్ చేస్తుంది, ఆ టర్న్ ఓవర్లో మనకెంత ఇస్తుంది అనేది మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాని ద్వారా మనకు ఇవన్నీ కూడా ఈజీగా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో అదే మీకు ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎగ్జాంపుల్కి ఇక్కడ చూసుకుంటే మనకి నీమ్ పేస్ట్ వచ్చేసరికి మనం ఏదైతే బయట ఎన్ని రోజులు వాడుతున్న పేస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా బాగానే ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏమని ఉంటుంది అంటే మనం వాడే ప్రోడక్ట్ ఇంకొంచెం క్వాలిటీ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. సో వాటి గురించి నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూసుకుంటే ఇక్కడ మనం ఇక్కడ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్లో నీమ్ పేస్ట్ అనేది దొరుకుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఆ పేస్ట్ ద్వారా మనకి నోటి దుర్వాసన రాకుండా ఆపుతుంది. ఇంకొకటి పండ్లు పుచ్చిపోకుండా మనకి హెల్ప్ చేస్తుంది. పిల్లలు క్యావిటీ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో చూసుకుంటే చాలా ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే. కాకపోతే నేను ఆ ఒక్క పేస్ట్తో మీకు ఏ విధంగా టర్న్ ఓవర్ చేయొచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. సో ఇక్కడ చూసుకుంటే బయట ఇప్పటి వరకు మనం కొంటున్నాం కదా, బయట మనం ఖర్చు పెట్టే దాంట్లో నేను ఎగ్జాంపుల్కి ఒక 4000 రూపాయలు తీసుకుంటున్నాను. ఆ 4000 రూపాయలతోని మనము బిజినెస్ అనేది బిల్డ్ చేయొచ్చు. సో ఎలా అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటి వరకు చూసుకుంటే మనం బయట వాడిన ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో దానికంటే better quality and premium products మన దగ్గర అవైలబుల్ ఉంటున్నాయి. సో చూసుకుంటే, సో షేర్ చేయడం వల్ల కంపెనీ మనకి మన త్రూ, సో ఇక్కడ చూసుకుంటే మన త్రూ కంపెనీకి టర్న్ ఓవర్ అవుతుంది కాబట్టి ఆ టర్న్ ఓవర్ అయిన దాంట్లో మనకి 10% అనేది కమిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదండి, మనం ఇప్పటి వరకు ఏదైతే బయట ప్రోడక్ట్స్ వాడుతున్నామో జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల మనకు వచ్చే ప్రాఫిట్ బయట మార్కెట్లో చూసుకుంటే మనకి ప్రతి ప్రోడక్ట్ పైన ఎంఆర్పికి ఇస్తుంది. అదే మన వెస్టేజ్ స్టోర్లో వచ్చేసరికి ప్రతి ప్రోడక్ట్ పైన 365 డేస్ 10 to 30% వరకు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనం కొన్న ప్రోడక్ట్స్కి ఇప్పటివరకు బయట ఎక్కడ ఫ్రీ ఇచ్చారంటే, సో ఇక్కడ మన వెస్టేజ్ స్టోర్లో వచ్చేసరికి మీరు తీసుకున్నది ఏదైతే ఉందో, ఎగ్జాంపుల్కి ఒక 1000 రూపాయల సామాన్ తీసుకున్నాం. ఇక్కడ ఆ 1000 రూపాయల సామాన్కి మనకి 100 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూసుకుంటే మనం బయట ఎన్నో మార్కెట్లలో మనము ప్రోడక్ట్స్ అనేది ఇంట్లోకి గ్రోసరీ కానీ అలాంటివి తీసుకుంటుంటాము. సో వాటి వల్ల మనకి ఏమైనా బెనిఫిట్ వచ్చిందంటే ఎవరు కూడా ఇవ్వరు. సో ఇక్కడ చూసుకుంటే లాయల్టీ కస్టమర్ అంటాం మనము. ఈ లాయల్టీ కస్టమర్ అంటే చూసుకుంటే మనం తీసుకునే ప్రతి ప్రోడక్ట్ పైన కూడా మనకి ఎగ్జాంపుల్కి ఒక 4000 రూపాయల సామాన్లు కొన్నాం, 4 నెలలు కంటిన్యూ కొంటే 5వ నెలల 2500 ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. సో ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మనకి 45 to 50% వరకు బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకొకటి వచ్చేసరికి కంపెనీ ప్రతి ప్రోడక్ట్ పైన 100కి 100% ప్రోడక్ట్ పైన గ్యారంటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకొకటి ప్రతి ప్రోడక్ట్ ఏదైతే మీరు ప్రోడక్ట్ పర్చేస్ చేస్తున్నారో ఆ ప్రోడక్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి సాటిస్ఫై గ్యారంటీ అని చెప్పేసి రాసి ఇవ్వడం కూడా జరుగుతుంది. మనకు నచ్చి ఒక 10 మందికి షేర్ చేసినాం. ఎంతమందికి? జస్ట్ ఒక 10 మెంబర్స్. ఈ 10 మెంబర్స్ అదే మన వెస్టేజ్ స్టోర్లో నా 4000 రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తున్నారు. ఓవరాల్గా కంపెనీకి టర్న్ ఓవర్ ఎంత అయిందంటే ఇక్కడ 40,000 అవుతుంది. నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, 40,000 నేను కంపెనీకి టర్న్ ఓవర్ ఇస్తున్నప్పుడు మనకి కంపెనీ ఎంత ఇస్తుందంటే 10%. ఓకే, ఇందులో నుంచి 10% అంటే ఎంత? ఒక 4000 రూపీస్ మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ వీళ్ళు మనకి 4000 వచ్చినప్పుడు వీళ్ళు ఊరుకుంటారంటే 100% వాళ్ళు కూడా ఊరుకోరు. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కూడా ఒక 10 into 10 ఎంత అవుతారంటే 100 మెంబర్స్ అవుతారు ఇక్కడ. ఈ 100 మెంబర్స్ అయినప్పుడు కంపెనీలో మళ్ళీ 4000 పెట్టి కొంటున్నారు. ఇక్కడ ఎంత టర్న్ ఓవర్ అవుతుందంటే ఇక్కడ ఈ 4000 రూపీస్ పెట్టి కొన్నందుకు, సో ఇక్కడ చూసుకుంటే 4 lakhs turn over అవుతుంది. 4 lakhs turn over అయినప్పుడు కంపెనీ మనకి ఏం చెప్తుంది, మనకి కంపెనీ గ్యారంటీకి ఏం చెప్తుంది, అందులో నుంచి మనకి 10% ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఎంత ఇస్తుందంటే 40,000 ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ 40,000 సంపాదించడానికి మనం బయట జాబులలో ఎంతో కష్టపడుతుంటాము. కానీ ఇక్కడ మనం సింపుల్గా ఏం చేస్తున్నామంటే 10 మందికి షేర్ చేసినాం. ఇక్కడ ఎంతమందికి? ఒక 10 మెంబర్స్కి షేర్ చేసినాం. ఆ 10 మెంబర్స్ నుంచి కంపెనీకి టర్న్ ఓవర్ ఎంత అవుతుంది కాబట్టి 40,000 టర్న్ ఓవర్ అయినప్పుడు 4,000 రూపాయలు ఇచ్చింది. ఈ 4,000 వచ్చినప్పుడు వీళ్ళైతే ఊరుకోరు కాబట్టి వీళ్ళు కూడా ఏం చేస్తారంటే వీళ్ళు కూడా 10 into 10 అంటే 100 మెంబర్స్ అయ్యారు. ఈ 100 మెంబర్స్ అయినందుకు కంపెనీకి టర్న్ ఓవర్ వచ్చేసరికి 4 lakhs అయింది. ఈ 4 lakhs అయినప్పుడు మనకు వచ్చేసరికి 40,000 ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు 40,000 వచ్చినప్పుడు ఇప్పటి వరకు చేస్తున్న జాబులో దగ్గర దగ్గర 40,000 సంపాదించడానికి ఎంతో కష్టపడుతుంటాం. అంటే మన జీవితంలో దగ్గర దగ్గర ఇక 15 సంవత్సరాలు కష్టపడే వ్యక్తులు ఉన్నారు ఈ 40,000 రావడానికి. ఇంకెక్కువనే ఉంటారు కానీ తక్కువ అయితే ఉండరు. మినిమం 10 నుంచి 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, మనం చేసే జాబులలో ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు కూడా ఈ వ్యక్తులు అనేవాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఈ 10 మెంబర్స్కి ఎవరైతే ఈ 10 మెంబర్స్ ఉన్నారో ఈ 10 మెంబర్స్ మనకి వీళ్ళు రిఫర్ చేసిన వాళ్ళు 100 మెంబర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి 4,000 వస్తే వీళ్ళు కూడా ఊరుకోరు. కాబట్టి అప్పుడు ఓవరాల్గా వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ 100 into 10 ఎంత అవుతుంది అప్పుడు ఓవరాల్గా వచ్చేసరికి 1000 ఫ్యామిలీస్ అవ్వడం జరుగుతుంది. ఈ 1000 ఫ్యామిలీస్ కూడా ఈ వ్యక్తులు కూడా ఇక్కడ పర్చేజ్ చేస్తే ఎంత అవుతుంది కంపెనీకి ఓవరాల్గా టర్న్ ఓవర్ వచ్చేసరికి? సో చూసుకుంటే ఇక్కడ 40 లక్షలు టర్న్ ఓవర్ చేస్తున్నప్పుడు కంపెనీ మనకి ఎంత ఇస్తుంది? 4 lakhs అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 లక్షలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక మంచి ఇల్లు కొనుక్కోవచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్ మెయింటైన్ అవుతుంది, కార్ అయితే కంపల్సరీ తీసుకుంటాము. సో గోల్డ్ అండ్ టూర్స్కి ప్లాన్ చేస్తాము, పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఇవన్నిటి కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక 4 ఇయర్స్, ఇక్కడ ఒక 4 ఇయర్స్ మనము కన్సిస్టెంట్గా నిలబడ్డాము. మనం ఏం చేసినామంటే నీమ్ పేస్ట్తోని ఎంత పెద్ద టర్న్ ఓవర్ చేయబోతున్నాం, మనకు నెలకి ఎంత ఇన్కమ్ రాబోతుంది అనేది మీకు నేను ఎగ్జాంపుల్కి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మన కంపెనీలో నీమ్ పేస్ట్ వచ్చేసరికి 70 రూపీస్ ఉంటుంది. అదే నేను ఇక్కడ వేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఆ ఒక్క పేస్ట్తో అలవాటు చేసినా కూడా ఒక 4 ఇయర్స్ వరకు ఒక 4 సంవత్సరాలు కన్సిస్టెంట్గా నిలబడగలిగితే మనము. సో ఇక్కడ చూసుకుంటే ఇదే నీమ్ పేస్ట్ ప్లాన్, నేను ఇదే ప్లాన్ నీమ్ పేస్ట్ పైన చేయండి. నీమ్ పేస్ట్ పైన చేస్తే ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక పేస్ట్ అలవాటు చేసినాం, వాళ్ళకు నచ్చితే 10 మందికి షేర్ చేయడం జరుగుతుంది. సో ఇదే ప్రాసెస్ మీకు చెప్తున్నాను. ఇక్కడ నీమ్ పేస్ట్ అలవాటు చేసినాం, 70 రూపీస్ పేస్ట్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. సో తీసుకోవడం వల్ల రిఫర్ చేయడం జరిగినప్పుడు ఇక్కడ ఓవరాల్గా ఫ్యామిలీస్ ఎంతమంది అవుతున్నారంటే ఈ 1000 మెంబర్స్ ఇంటూ వాళ్ళు కూడా 10 మెంబర్స్, ఒకరు 10 మెంబర్స్కి చెప్తే ఓవరాల్గా వచ్చేసరికి 10,000 మెంబర్స్ అవుతున్నారు. ఈ 10,000 మెంబర్స్ అయినప్పుడు ఇక్కడ 10,000 మెంబర్స్ ఒక నీమ్ పేస్ట్ అనేది తీసుకున్నారు. ఈ 4,000 రూపీస్ కాకుండా నీమ్ పేస్ట్ 1 రూపీస్ పేస్ట్ ఇక్కడ 10,000 మెంబర్స్ తీసుకున్నారు. ఈ 70 రూపీస్ పేస్ట్ ఇక్కడ తీసుకున్నారు. ఓవరాల్గా కంపెనీకి ఎంత టర్న్ ఓవర్ అవుతుందంటే 7 lakhs. ఈ 7 lakhs turn over అయినప్పుడు మనకి ఎంత ఇస్తుంది కంపెనీ? అందులో నుంచి 10% చూసుకుంటే 70,000 పర్ మంత్ ఇన్కమ్ వస్తుంది. చూసారండి, ఒక పేస్ట్తోని కూడా ఎంత పెద్ద బిజినెస్ చేయొచ్చో. కానీ జస్ట్ నీమ్ పేస్ట్ 70 రూపీస్ పేస్ట్ ఇంత పెద్ద బిజినెస్ చేసినప్పుడు దగ్గర దగ్గర 450 ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. ఎంత పెద్ద బిజినెస్ చేయొచ్చు చెప్పండి. ఇంతకంటే ఈజీ బిజినెస్ ఎక్కడన్నా ఉందా? మీరే చెప్పండి, ఇంతకంటే ఈజీ బిజినెస్ ఎక్కడన్నా ఉందా? సో చూసుకుంటే ఈ 70 రూపీస్ పేస్ట్ టర్న్ ఓవర్ కనిపిస్తుంది కదా ఇక్కడ. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. సో ఈ 70 రూపీస్ కాకుండా ఎవరైనా సరే 100% పక్కా చెప్తున్నానండి, ఎవరైనా సరే ఒక పేస్ట్తో ఆగరు. 4,000 రూపాయలు ఇంతకుముందు చెప్పాను కదా, 4,000 రూపాయలు పక్కన పెట్టినా కూడా 70 రూపీస్ పేస్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా 10,000 మెంబర్స్లో తక్కువ బడ్జెట్ ఒక 1000 రూపాయలు సామాన్ తీసుకుందాం మనం. ఒక 1000 రూపాయలు సామాన్ తీసుకుందాము. సో ఎంతమంది సో ఇక్కడ చూసుకుంటే ఎంతమంది చెప్తున్నా, 10,000 మెంబర్స్, రైట్? ఎంత? ఒక 1000 రూపీస్ ప్రొడక్ట్స్ తీసుకున్నారు. ఎంత చెప్తున్నాను ఇక్కడ, ఈ 10,000 మెంబర్స్ ఇక్కడ ఒక 1000 రూపీస్ మన వెస్టేజ్ స్టోర్లో పర్చేజ్ చేసినందుకు. సో ఇక్కడ చూసుకుంటే ఒక 10,000 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఆర్గనైజేషన్ మన టీంలో, వీళ్ళు కూడా ఓవరాల్గా కంపెనీకి ఎంత టర్న్ ఓవర్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే 1 CR turn over అవుతుంది. 1 CR turn over అయినప్పుడు మనకెంత ఇస్తుంది కంపెనీ? అందులో నుంచి జస్ట్ 10% మాత్రమే, 10 lakhs per month. ఇన్నేళ్ళు కష్టపడుతున్న జాబులలో ఒక్కసారి ఆలోచించండి భయ్యా, నిజంగా ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇన్నేళ్ళ నుంచి కష్టపడుతున్నాం కదా, నెలకి 10 లక్షలు సంపాదించే మార్గం ఇక్కడ ఉన్నప్పుడు, మార్గమే ఇక్కడ ఉన్నప్పుడు నేను జాబ్ గురించి తప్పుగా మాట్లాడట్లేదు. ఎందుకు అర్థం అవ్వదు చెప్పండి, మీరు చెప్పండి, ఎందుకు అర్థం కాదు? ఎందుకంటే దీనిపైన అవేర్నెస్ లేదు కదా. దీనిపైన మనకి అవేర్నెస్ లేకపోవడం వల్ల, అసలు బిజినెస్ గురించి క్లారిటీ తెలుసుకోకపోవడం వల్ల ఇదంతా ప్రాబ్లం. దీనిపైన ఒకసారి నేర్చుకోండి, తప్పు లేదు కదా, ట్రై చేయడంలో తప్పు లేదు. జాబులలో ఇన్నేళ్ళు కష్టపడ్డాం, మన జీవితం మారుతుంది ఏమో అని. ఏం మారింది? మనకు తెలిసిన విషయం 100% నేను ఎవరిని తప్పుగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది భయ్యా సక్సెస్ అవ్వాలని. కానీ మనం చేసే జాబులో నిజంగా సాధ్యమవుతుందా? మీరే చెప్పండి, సాధ్యమవుతుందా? ఎందుకు కాదు మరి? మీరు చెప్పండి, ఎందుకు కాదు? కష్టం, మనం ఎంతో కష్టపడుతున్నాం మన జీవితం కోసం. కొందరిని చూస్తే రోడ్డు మీద నాకే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. దగ్గర దగ్గర 60 ఏండ్లు, 55 ఏండ్లు, 60 ఏండ్ల మధ్యలో పర్సన్, ఆటోలు, రోడ్డు మీద కూలీలు ఎన్నో వర్క్ చేస్తున్నారు. కష్టపడే వ్యక్తులే కదా వాళ్ళందరూ కూడా. మరి అందరు కోటీశ్వరులు కావాలి కదా, మరి ఎందుకు అవ్వలేకపోతున్నారు? మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని స్మార్ట్ వర్కే చేయాలి. అక్కడ స్మార్ట్ వర్క్ చేయడం వల్ల మనకి ఇంత పెద్ద సక్సెస్ తీసుకోవచ్చు. ఇక్కడ మన విన్నింగ్ టీం ఉంది నేర్పించడానికి, నేర్చుకోవడానికి మనం రెడీ ఉండాలి అంతే. మనం నేర్చుకోవడానికి రెడీ ఉంటేనే కదా మనం ఇలాంటి సక్సెస్ని తీసుకోవచ్చు. ఇక్కడ బోర్డు పైన ఏంటంటే అంటారు, చాలామంది అంటారు, కామెంట్లో కంపల్సరీ పెడతారు ఏమని, సో ఇక్కడ ఒకసారి రండి చూడండి, అర్థం కాకపోతే మేము చెప్తాం మీకు.
ఇంకొకటి భయ్యా, చాలామంది ఏం చేస్తారంటే దీని గురించి వస్తారు, చూస్తారు, బయట వాళ్ళని అడుగుతారు. నిజంగా ఏం తెలుసు వాళ్ళకి? మీరు చెప్పండి, ఏం తెలుసు? బయట వ్యక్తులకు అడిగితే ఏం తెలుస్తుంది చెప్పండి మీ ఫీల్డ్ గురించి? ఇప్పుడు మీరు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు, దాని యొక్క వాల్యూ మీకు తెలుసు. ఎవరైతే ఫీల్డ్లలో ఉంటారో వాళ్ళకి అడగండి. వాళ్ళకి అడిగితేనే ఒక క్లారిటీ వస్తుంది మీకు. మీ పక్క వాళ్ళని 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 అడిగితే మీ దీని గురించి తెలియదు భయ్య వాళ్ళకి. ఏం తెలుసు వాళ్ళకి? ఏం చెప్తారు మనకి? దయచేసి చెప్తున్నాను మీ అందరికీ, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఎన్నో చేసి ఉంటాం మనం, చాలా చాలా చేసి చేసి అలసిపోయినాం. ఇక చాలు, నిజంగా ఇక చాలు. ఎందుకంటే మనకి సక్సెస్ అవ్వడానికి ఒక మార్గం ఉంది, దాన్ని పట్టుకొని చేద్దాం. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మేమందరం మీకు టీమ్గా, మేము ఇక్కడ ఒక టీం వర్క్గా పనిచేస్తాం. మీకు హెల్ప్ చేయడానికి మేము రెడీ ఉంటాం. పని మాత్రం మళ్ళీ మీరే చేయాలి. ఎట్లా చేయాలి ఏందని ప్రతిదీ కూడా మేము గైడ్ చేస్తాం మీకు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కళల్ని సాకారం చేసుకుంటూ మన పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి, మీకేమన్నా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే, లేదు దీని గురించి తెలుసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్కి I'm interested అని చెప్పి మెసేజ్ చేయండి. నేను మా టీము అందరము మీకు హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉంటాము. సో thank you అండి. జై హింద్.